ప్రచారం తప్ప వేరే ప్రజానికమో లేకపోతే ప్రజాస్వామ్యమో పట్టించుకోనటువంటి కొంతమంది, ఇవన్నీ ఇదంతా కూడా ఒక ఫేక్ న్యూస్, ఫేక్ లెటర్లు అట్లాంటివి లేనే లేవు అని మాట్లాడితే, నిన్న విమానాశ్రయంలో స్వయానా కల్వకుంట్ల కవిత గారు ఆమె రాసినటువంటి లేఖ గురించి ప్రస్తావించినటువంటి అంశాన్ని నేను మళ్ళొకసారి గుర్తు చేస్తూ, ఆమె అక్కడికి ఆపకుండా కేసీఆర్ గారు దేవుడు లాంటి వాడు, కానీ ఆయన చుట్టుముట్టు కూడా దయ్యాలు చేరినాయి అనేటటువంటి ఒక అంశాన్ని ప్రస్తావించిండ్రు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇదే వేదిక నుంచి ఇంకొన్ని విషయాలు కూడా మేము ముందుకు తీసుకొని రాగలుగుతున్నాం. ఏమని, అసలు కన్న బిడ్డ తండ్రితోటి పంచుకోలేనటువంటి పరిస్థితులు ఉత్తరాలు రాసి మరి చెప్పుకోవాల్సినటువంటి దుస్థితి మరి ఆ దేవుడి పక్కన ఉంటున్నటువంటి ఏ దయ్యాలు కలిగించినాయి అనేటటువంటిది మనం మాట్లాడుకోవాలి. ఆమె దృష్టిలో, కవిత గారి దృష్టిలో కేసీఆర్ గారి పక్కనే ఉంటూ కన్న కూతురు యొక్క సమావేశాన్ని కూడా జరగనీయకుండా, తన మనసులోపటి మాటల్ని కూడా చెప్పనీయకుండా ఆపినటువంటి అతిపెద్ద దయ్యం ఎవరు అనంటే సంతోష్ రావు. కనీసం ఫోన్లు చేసినా తండ్రికి ఫోన్లు ఇయ్యలేనటువంటి పరిస్థితికి, చెప్పుకుందామంటే చెప్పనీయనటువంటి పరిస్థితికి కేసీఆర్ గారి పక్కనే ఎప్పుడు వండుకుంటా ఎవరు మాట్లాడాలన్నా, ఎవరు కలవాలన్నా, ఎవరు ఏం చేయాలనో పరోక్షంగా ఈరోజు పార్టీని నిర్ణయిస్తున్నటువంటి శక్తిగా సంతోష్ రావు ముందుకున్నాడు. ఎమ్మెల్యేలు పత్రికలు నీకు పోతామనంటే కూడా దర్శనానికి ధరలు పెట్టినటువంటి చరిత్ర ఆయనకుంది అనేటటువంటిది ఇదే మీడియా ముఖంగా నేను చెప్తా ఉన్నా. ఇక కేటీఆర్ గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడిండు, ప్రజాస్వామ్యం అంట, ఏదో కొత్తగా చెప్పినారు పదం ప్రజాస్వామ్యం. కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, కన్న కూతురు తండ్రితోటి మాట్లాడనీయని పరిస్థితి, ఉత్తరాలలో బాధలను పంచుకునేటటువంటి పరిస్థితి వచ్చింది అని అంటే ఇది ఏ ప్రజాస్వామ్యం కిందకి వస్తుందో కేటీఆర్ గారు జవాబు చెప్పాలి. ఇప్పుడు మా పార్టీ ఉంది, ఎవరైనా కూడా వచ్చి మా పిసిసి అధ్యక్షులు గారిని కలవచ్చు, ఎవరైనా మాట్లాడవచ్చు, అది మంచైనా చెడైనా బాధ అయినా ఇంకోటి ఏదైనా. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడినటువంటి కేటీఆర్ గారు మీ కుటుంబ సభ్యుల్లో మరీ ముఖ్యంగా మందితో పోల్చుకుంటే కవిత గారి గురించి మాట్లాడింది ఈరోజు. మా పార్టీ మా పార్టీ అని ఎంతసేపు కవిత గారిని దూరం చేసి మాట్లాడారు.
మీ లోపల ఉంటున్నటువంటి కుంపటి ఈరోజు బాటంగా బహిర్గతమైంది కాబట్టి, స్వయాన కవిత గారే నిన్న మీడియా ముఖంగా చెప్పారు కాబట్టి ఇంకా దాగుడు మూతలు అక్కడ ఎక్కడ ఉన్నాయి. కానీ నేను ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్లో ముఖ్యమైనటువంటి ఒక ఉద్దేశం ఏంటిది చెప్పదలుచుకున్నామనంటే, ఈ దయ్యాలు అనేటటువంటి పదంలో అతిపెద్ద దయ్యం సంతోషరావుగా, తర్వాత సొంత సోదరైనటువంటి కవిత గారిని కూడా వెనకాలేసుకొని రాకుండా సామాన్య కార్యకర్తలతో కంపేర్ చేసినటువంటి రెండో దయ్యంగా కేటీఆర్ గారు, తర్వాత హరీష్ రావు గారు. ఇది ఇట్లుంటే ఆమెకు ఆల్రెడీ అన్యాయం జరిగింది, నా మాట వినేటోళ్ళు ఎవరు లేరు, చుట్టుముట్టు దయ్యాలు చేరినాయి, అసలు సీసలైనటువంటి వాళ్ళ యొక్క భావస్వేచ్ఛ అనేది కేసీఆర్ గారి దగ్గర దాకా పోతలేదు అనడమే కాక కవిత గారిని సస్పెండ్ చేసేటటువంటి దానికి పావులు కలుపుతున్నటువంటి దాంట్లో కూడా ఒక పెద్ద దయ్యము క్రియాశీలక పాత్ర పోషిస్తుందని చెప్పి ఇదే మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటాను. మరి అది సాయంత్రం కింటమా రేపటి కింటమా, కానీ ఖచ్చితంగా, ఎందుకనంటే ఎప్పుడైనా అంతర్గతంగా ఉంటున్నటువంటి వ్యవహారాలని బాహాటంగా మాట్లాడితే రాజయ్య గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఈటల రాజేందర్ గారి దాకా కూడా మరి చరిత్రను గిట్ట మనం బేరీజు వేసుకుంటే క్రమశిక్షణ చర్యలు తీసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, మరి అవే క్రమశిక్షణ చర్యలు కుటుంబ సభ్యులైనటువంటి కవిత గారి మీద కూడా తీసుకోవాలనేటటువంటిది ఒక దయ్యమే దీనికి బాగా పెద్దన్న పాత్ర పోషిస్తుంది అనేటటువంటిది ప్రజల ముందుకు రాబోతుంది.